నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి Kia Seltos H T K plus two thousand twenty one May manufacturing, June registration, first owner, కేవలం పంతొమ్మిది వేల ఆరు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే మైనస్ అంటే పిల్లలు దీని మీద గీతలు గీసిర్రు ఒకటి, ప్లస్ ఈ బంపర్కి చిన్న గీతలు ఉన్నాయి. ఇంతకు మించి బండ్లో ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ గ్లాస్ మారలేదు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఫస్ట్ ఓనర్, రెండు సర్వీసులు మాత్రమే అయినాయి, మూడో సర్వీస్ మనం వేయించుకోవాలి. ఢిల్లీలో హర్యానా నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కొత్త బండి పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటుంది. ఈ బండికి సన్ రూఫ్ లేదు, పుష్ బటన్ ఇచ్చిండు, normal A C, A B S, alloy wheels, cruise control, voice commanding, steering controllers, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫైవ్ సీటర్ రియర్ ఏసీ కూడా వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ అది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. Maroon colour diesel, one point five litre diesel engine, లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. సేమ్ బండి నేను ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ ఢిల్లీ నుంచి వైట్ కలర్ తీసుకొస్తే నిజామాబాద్ జిల్లా వాళ్ళకి అమ్మిన. మేమే పేపర్లు వేసి ఇచ్చినాం. నాకు లక్ష ముప్పై లక్ష ఇరవై ఐదు వేలు ఒక పేపర్లకు అయినాయి దానికి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడికి వెళ్ళి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. మీరు వచ్చిన కొండ వస్తే తాళసే మీకు ఇచ్చేసి పక్కకు జరుగుతా, రిస్క్ అంతా మీదే ఉంటుంది. జగిత్యాల వరకు తీసుకొచ్చి ఇచ్చేదాకా నా జిమ్మదారి ఉంటుంది. Kia Seltos H T K plus two thousand twenty one May manufacturing, June registration, first owner, కేవలం ప ఇరవై వేలు మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ టచ్అప్ లేదు బండికి, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండి bumper to bumper original, seal engine ఉంది. ఇది వాషింగ్ లేక మీకు ఇట్లా కనబడుతుంది కానీ బండి అయితే సూపర్ ఉంది. బండికి సన్ రూఫ్ రాదు, దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ రాలేదు. ఏ అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఏబిఎస్ వచ్చింది, four power windows, power steering వచ్చింది. ఇగో ఇక్కడ కూడా రెండు గీతలు ఉన్నాయి, చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఎక్కడ పెయింట్ వల్లే సార్ బండికి. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. Five seater diesel manual, six speed gear box ఉంటుంది. One point five litre diesel engine ఇది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాసు మారలేదు. Kia Seltos H T K plus two thousand twenty one May manufacturing, June registration, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి reverse sensors, reverse reverse camera ఉంది, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. ఓ బండి నిండా సామాన్ అట్లనే ఉంది. Dickey door original, dickey glass original. దాల్దో భయ్, వాళ్ళ సామాన్ అట్లనే ఉంది బండి. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. కొత్తది పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటుంది. కంపెనీ టైర్లు ఉన్నాయి, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. Kia Seltos H T K plus ఇది. ఇగో ఇవన్నీ గీతలు, పిల్లలు చిన్న చిన్న డెంట్లు గీతలు ఇవే.
బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. Electric mirror adjustment button, push button వచ్చింది. పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, normal A C, touch screen music system, Bluetooth connection ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. పదమూడు డెబ్బై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Delhi number, sorry Haryana number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే లక్ష నుంచి లక్ష యాభై దాకా పేపర్లకు అవుతాయి. Two thousand twenty one manufacturing, twenty one registration, customer ధర పదమూడు డెబ్బై ఐదు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్కే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.